అధ్యాయము ఇరవై ఐదో వచనం అందరికీ మనకు తెలిసిన వచనమైన ఇంకోసారి చదువుకుందాం. ఇరవై రెండు ఇరవై ఐదు.
వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచిన శతాధిపతిని చూచి శిక్ష విధింపక శిక్ష విధింపకయే రోమీయుడైన మనుషుని కొరడాలతో కొట్టుటకు
పౌలును స్తంభానికి గట్టి కొరడాలతో కొట్టమని సహస్రాధిపతి చెప్పాడు. వారులతో కట్టుచున్నప్పుడు పౌలన్నాడు, శిక్ష విధింపకయే రోమియుడైన మనుష్యుని కొరడాలతో కొట్టేందుకు మీకు అధికారం ఉన్నదంటే అప్పటి రోమా ప్రభుత్వ చట్టమును పౌలు ప్రస్తావిస్తున్నాడు.
కొరడాలతో
రోమా ప్రభుత్వంలో ఒక చట్టం ఉండేది. అదేంటంటే రోమా పౌరసత్వం కలిగిన వాడిని కొరడాలతో అనవసరంగా కొట్టకూడదు, విచారణ చెయ్యాలి, వాడు రాజద్రోహమే చేశాడని నిరూపించాలి, అప్పుడు కొరడాలతో కొట్టాలి. కోపం వచ్చిందని కొట్టకూడదు. చక్రవర్తి వచ్చి తలదీయించేస్తాడు, నేను రోమా పౌరుణ్ణి, మీకు హక్కుందా? ఈ మాట వినగానే సహస్రాధిపతి గడగడగడలాడి భయపడిపోయాడు. పౌలు దేవుని సేవ కొరకు నా ప్రాణమైనా ఇచ్చేస్తానన్నాడు కదా. ఏమండి, పౌలు పిరికివాడా చెప్పండి? పౌలు పిరికివాడు కాడు. పౌలు ఎటువంటి వాడు ఏమండి? నా ప్రాణమునైనా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నాడు. నా ప్రాణమైనా ఇచ్చేస్తానన్నవాడు మరి కొరడాలతో కొట్టేటప్పుడు ఎందుకు తిరగబడ్డాడు? అవసరమైతే మనం దేవుని కొరకు ప్రాణమైనా ఇచ్చేద్దాం ఆ టైం వస్తే, కానీ అనవసరంగా కొరడా దెబ్బలు తినొద్దు. ఇది పౌలు మనకు చూపిన మంచి మాది. అవకాశం ఉంటే చట్టాలను ఉపయోగించుకొని మనము తప్పించుకోవాలి. ఇంకోసారి అతన్ని పట్టుకోవాలని దమస్కు రాజైన అరేత అనే రాజు ఉండేవాడు. ఆ అరేత అనే రాజు ఇతన్ని పౌలును పట్టుకోవాలని చెప్పి ఒక అధిపతిని పంపితే గంపలో దిగి తప్పించుకొని పారిపోయాడు. ప్రభునందు ప్రియులారా, అవకాశం ఉన్నంత వరకు తప్పించుకున్నాడు. యేసయ్య కూడా తప్పించుకున్నాడండి. సిలువ వేయబడవలసిన సమయం వచ్చినప్పుడు ఆయన అప్పగించుకున్నాడు. కానీ యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం చదవండి. కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయములో నుండి బయటికి వెళ్ళిపోయెను. యేసు ప్రభు వారు దాక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చూడండి. వారు మరలా ఆయనను పట్టుకొన చూచిరి గాని ఆయన వారి చేతిలో నుండి తప్పించుకొని ఒక టైం వచ్చింది గెత్సెమనే తోటలో, మీరు వెదకుచున్నవాడని నేనే. ఎవరు కావాలి? నజరేయుడైన యేసు కదా, నేనే. అప్పగించుకున్న టైం వచ్చింది. టైం రాకముందు రాళ్ళు కొట్టి చంపుదామని చూశారు. దాక్కున్నాడు, తప్పించు. ఎవరు? మన రక్షకుడు. పౌలన్న అదే మాదిరి అవకాశం ఉంటే గంపలో దాక్కుని తప్పించుకున్నాడు. చట్ట ప్రకారం నీకు హక్కు లేదు కదా అని తప్పించుకున్నాడు. ఒక టైం వచ్చింది, తల నరికి చంపబడ్డాడు. దేవుని చిత్తమైతే దేవుని టైం వచ్చినప్పుడు హతసాక్షులు కావడానికి మనం రెడీగా ఉందాం. కానీ అవకాశం ఉన్నంత వరకు చట్టాన్ని కానీ ఏదో ఒక గంపను కానీ వాడుకొని మనందరం సాధ్యమైనంత ఎక్కువ కాలము ఆరోగ్యంగా జీవించి ప్రపంచాన్ని సువార్తతో నింపాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మహాశ్రమల కాలం రాలేదు ఇంకా. వచ్చినప్పుడు ఆ పరిస్థితి వేరు. మమ్మల్ని వచ్చి ఓట్లు అడుగుతారు, మళ్ళీ మమ్మల్ని కొడతారా? అవును, మమ్మల్ని చర్చలు కట్టొద్దు, మీటింగ్లు పెట్టొద్దు, సువార్త చెప్పొద్దు అంటున్నారు కదా. క్రైస్తవులారా మీ ఓట్లు మాకు అక్కర్లేదని ప్రకటించమని చెప్పండి. ఏ పార్టీ నేను? దళితులు మాకు ఓటేయకండి, మాకు అక్కర్లేదని చెప్పండి. ఇదేం దుర్మార్గం అండి? ఓట్లేమో కావాలి కానీ మా హక్కులు మాకు ఇవ్వరా? ఇలా మాట్లాడమని దేవుడు ఎప్పుడు చెప్పాడంటే పౌలు మాదిరి చూపి దేవుడు మనకు ఇదే పాఠం చెబుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక అపవాది తంత్రములను మనం తెలుసుకోవాలి. మనల్ని దూరము చేయడానికి, బలహీనపరచడానికి, అనైక్యతలోకి నడిపించడానికి, అనవసరంగా మనల్ని మనం శత్రువులకు అప్పగించుకోవడానికి వాక్యాన్ని వక్రీకరించి మన సంఘాల్లో బోధలు నింపి మనల్ని చాలా బలహీనపరిచాడు సాతాను. మనము ఈ వలలో నుంచి బయటికి రావాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క పౌలులాగా తయారు కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. సాతాను సృష్టించిన నకిలీ శ్రమల కాలాన్ని మనము జయించడానికి, సాతాను సృష్టించిన నకిలీ శ్రమల కాలం అనే దాన్ని మనం జయించి ప్రపంచమంతా సువార్త నింపడానికి క్రైస్తవులను హక్కుల సాధన కొరకు, ప్రాథమిక హక్కుల సాధన కొరకు అవసరమైతే ఏ గంపలో దాక్కొని తప్పించుకోవాలి, ఏ చట్టమును ఉపయోగించుకొని మీరు సువార్త చేయాలి అనే ఒక సంఘటితమైన శక్తిగా క్రైస్తవులను తయారు చేయడానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అనే సంస్థను దేవుని ఆజ్ఞ చేత నేను స్థాపించడం జరిగింది. ఇప్పుడు మేము ఛత్తీస్గఢ్కి వెళ్ళాము, అక్కడ పోరాడి, ఉత్తరప్రదేశ్లో అక్కడ పోరాడుతున్నాం, మణిపూర్ కూడా వెళ్ళాం. ప్రతి స్థలంలో రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఎక్కడైతే క్రైస్తవుల మీద దాడి జరుగుతుందో అక్కడ మేము వెళ్ళి నిలబడతాం. ఎందుకు నన్ను ప్రధానమంత్రిని చేయమనే?
లేకుంటే నాకు రూపాయి వస్తుంది, నా రూపాయి ఖర్చు అయిపోతుంది. ఎక్కడండి? అనకాపల్లి, అనేక స్థలాలలో. దేవుని బిడ్డలారా, క్రైస్తవులందరం సంఘటితంగా ఉండి, మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి మా బైబిల్ మాకే చూపించి ఒక చెంప కొడతాము, ఇంకో చెంప తిప్పండి, మీకు పర్మిషన్ కావాలి, అది ఇది అని కనుక వీళ్ళందరూ కనుక ఇలాంటి సువార్త వ్యతిరేకమైన కుట్రలు చేస్తే మేము సహించేది లేదని సకల డినామినేషన్ల క్రైస్తవులు ఒక్క గ్రౌండ్ లోపలికి వచ్చి ఒక ఐదు లక్షల మంది నినాదం ఎత్తి అన్ని పార్టీల పెద్దలను పిలిచి అడుగుదాం, మీకు మా ఓట్లు కావాలా వద్దా? మా ఓట్లు కావాలంటే మా హక్కులు మాకు ఎందుకు ఇవ్వరు మీరు అని ఐదు లక్షల మంది ఒకే గ్రౌండ్ కలిసి అడిగామనుకోండి, పార్టీలన్నీ దారికి రావా? ఏ ఎందుకు కలిసి రారు? అబ్బాయి ఇలా మనం చేయకూడదండి. ఏంటి చేయకూడదు? వాడు కొడితే కొట్టించుకోవాలి, పడాలి తంతే పడాలి, కానీ మనం అట్లా చేయొద్దు. మరి ఇరవై రెండవ అధ్యాయము అపొస్తలుల కార్యం నుండి ఏం నేర్చుకున్నాం? పౌలు తప్పు చేశాడా? రోమా చట్టము నాశనం చేసుకుని ఆనాడు తప్పించుకున్న పౌలు ఇవాళ ఇండియాలో పుడితే ఏమంటాడు? ఇలాగే మమ్మల్ని కొట్టమని రాజ్యాంగం చెప్పిందని అడుగుతాడా అడగడా? నన్ను పోలి నడుచుకోమని పౌలు చెప్పాడు కదా. క్రైస్తవుల ఆలోచన మారాలి. మార్చడం కొరకే వారిని ఎడ్యుకేట్ చేయడానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పుట్టింది. ఇంకా నాకేం అక్కర్లేదు. ప్రతి భారతీయ క్రైస్తవుడు పౌలులాగా ఆలోచించడం నేర్చుకుంటే మతోన్మాదం తోక ముడిచి పారిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడేం జరుగుతుంది? ఆ సకల జనములకు సువార్త మనం ప్రకటించగలుగుతాం. అప్పుడేం జరుగుతుంది? సమస్తము నెరవేర్చిన వారుగా ఎత్తబడతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ తరంలో ఇంపరేటివ్ నెసెసిటీ, అత్యవసరం ఏంటంటే క్రైస్తవులమైన మనం కలిసి ఉండాలి. ఎవరి సిద్ధాంతం వాళ్ళు ఉంచుకొని మనకు అవసరం లేదు. ఎందుకు కలిసి ఉండాలో చెప్తా, ఒక్క మాట చెప్పి ముగించేస్తాం. ఇక్కడ నుంచి ఎంతసేపు డ్రైవింగ్ అండి? ఓకే, మనం ఎక్కేదాకా అది కదలకుండును గాక. దేవుని స్తోత్రం. ఒక మాట చెప్పి ముగించేస్తాను. మనము ఎందుకోసం కలిసి ఉండాలో చెప్తున్నాను. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ మతోన్మాదులు ఎవరైనా వచ్చి క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. చేసినప్పుడు ఏమని దాడి చేస్తున్నారు చెప్పండి? ఒరే వీడు బ్యాప్టిస్టోడ్రా, వీడు కొట్టండి అంటారా? వీడు పెంతకోస్తోట వీడిని కొట్టండి అంటారా? వీడు హెబ్రోనోడ్రా కొట్టండి అంటారా?
మరేమంటారు? వీడు యేసు ప్రభువురా కొట్టమంటాడు. నీకే సిద్ధాంతమో వాడికి తెలీదు. వీడు చిలకరింపోడు కొట్టండి, ముంచటమోడు వీడిని కొట్టండి, ఒరే వీడు అన్య భాషలు మాట్లాడతాడా కొట్టండి అంటాడా? నీది ఏ సిద్ధాంతమో ఏ డినామినేషనో పట్టించుకోడు. నీ చంకలో బైబిల్ ఉంది కాబట్టి యేసయ్య ఒక్కడే దేవుడు అంటాడా కొట్టండి అంటాడు. మన డినామినేషన్ని బట్టి సిద్ధాంతాన్ని బట్టి మనం ద్వేషించబడడం లేదు. మన సిద్ధాంతాన్ని బట్టి మనం దెబ్బలు తినడం లేదు. మనం క్రైస్తవులం అయినందుకు కొట్టబడుతున్నాం గనక యేసయ్య నా దేవుడు అన్నోళ్ళందరూ ఏకం కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నీకు అన్య భాషలు వస్తే మాట్లాడుకో, లేకుంటే తెలుగే మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు. మీకు ఇష్టమైతే గాజులు వేసుకోండి, లేకపోతే నగలు తీసేయండి, పర్లేదు, తీసేయండి. అది పెద్ద సిద్ధాంతం కాదు, అది ప్రాముఖ్యం కాదు, నీ ఇష్టమే. చిన్న చిన్న సిద్ధాంతాల కొరకు మనం చీలిపోవద్దు. తెల్ల బట్టలు వేసుకోవాలని నీకు అనిపిస్తే వేసుకో, అభ్యంతరం లేదు. లేదు రంగు బట్టలు వేసుకుంటావో వేసుకో, పర్వాలేదు. యాజకుడు అహరోనే ఆయన ఏం బట్టలు వేసుకున్నాడు? నీల ధూమ్ర రక్త వర్ణ వస్త్రం. నీ ఇష్టం, ఏ రంగు వేసుకుంటావో నీ ఇష్టం. నగలు వేసుకుంటే నీ ఇష్టమే, తీసేసినా నీ ఇష్టమే. తీసేసిన తెచ్చి కానుక పెట్లు ఏంటి, బీరువాలో పెట్టుకోకూడదు. అదేం తీయటం, అదేం తీయటం అండి? బంగారం తీసేసావు కానీ దాని మీద ఆశ పోలే, ఇంకా లోపల దాచుకో, తెచ్చి కానుక పెట్లు వేసేయండి, మీ ఇష్టం. మీకు ఏ వరం ఉన్నదో ఆ వరాన్ని వాడుకోండి. ఎలా ఆరాధించుకుంటారో మీ ఇష్టం. ఎలాంటి బాప్తిస్మం ఇస్తారో వాక్యకాంతిలో మీరు పరిశోధించుకోండి, పర్వాలేదు. కానీ ఈ చిన్న చిన్న ఇష్యూస్ని బట్టి మనం వేరు కాకూడదు. క్రైస్తవులం అయినందుకు, క్రీస్తుకు చెందిన వారం అయినందుకు మనం శ్రమ పడుతున్నాం గనక నేను క్రీస్తు వాడును అనుకున్న వాళ్ళందరూ ఒక వేదిక మీదకి రావాలి. ఈ తత్వాన్ని భారతదేశ క్రైస్తవ సమాజంలో నేర్పించడానికి గత నలభై ఏళ్లుగా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కృషి చేస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఓఫీర్ గారు చెప్పే మాటలు వినొద్దు అంటాడు. ఎందుకే నేను రూపాయి అడిగానే, నేను మీ ఇంటికి వచ్చానా? నేను నీకేమైనా నష్టం కాదు కాదు సార్, ఆయనంతా రాజకీయం మాట్లాడతాడు. అరే రాజకీయం మాట్లాడతాడని పాస్టర్స్, ఇక నేను ముగించాలి, టైం లేదు. రాజకీయ నాయకులు వస్తే ప్రార్థనలు ఎందుకు చేస్తున్నారండి?
కనుక యథార్థంగా ఉందాం. రాజకీయాలు వద్దు, రాజకీయాలు వద్దు అని దానియేలు ప్రధానమంత్రి, దావీదు మహారాజు. కనుక రాజకీయం అంటే ఏంటో తెలుసా? ప్రజలందరి సమస్యలను గురించి మాట్లాడడమే రాజకీయం. మనం అధికార రాజకీయాలు చేయొద్దు. అధికారం కొరకు మనం గడ్డి తిని డబ్బులు పంచిపెట్టి అక్రమాలు చేసేది మనకొద్దు. కానీ హక్కులు కాపాడుకోవడానికి మాత్రం పౌలు రాజకీయం మనం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన హక్కులు మనకు ఎందుకు కావాలి? సకల జనములకు సువార్త ప్రకటించి సమస్తము నెరవేర్చిన వారుగా మనం ఎత్తబడదాం. దేవుడు మనకు అటువంటి జ్ఞాన హృదయం, ఐక్యత మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకున్నారు రండి దయచేసి. వెంటనే మేము ట్రైన్ ఎక్కాలి, ట్రైన్ పట్టుకోవాలి. దయచేసి మరో విధంగా అనుకోకండి. వాక్యం ముగిస్తున్నాను. ప్రార్థన ఆశీర్వాదం ఇచ్చి తర్వాత వెంటనే పరిగెడతాం. అందరూ సహకరించండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ వాక్యాన్ని నాలో మాలో ఫలింపచేయండి. అందరితో మాట్లాడారని మేము నమ్ముచున్నాం. అనేక డినామినేషన్లు, అనేక సహవాసాలు, వేరు వేరే సిద్ధాంతాలకు చెందిన నీ ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఏ సిద్ధాంతమైనా మమ్మల్ని విమోచించింది క్రీస్తు రక్తమే. ఒకే రక్తం, ఒకే శిలువ యజ్ఞాన్ని బట్టి మేము రక్షణ పొందాం. మైనర్ అండర్స్టాండింగ్ డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ మేమందరము యేసునే మా హృదయంలో రాజుగా ప్రతిష్ఠించుకొని ఆరాధిస్తున్నాం. కనుక మేము క్రీస్తుకు చెందిన బిడ్డలమని ఆ ఒకే ఒక్క కారణంతో మేమందరము ఏక కుటుంబంగా మారడానికి భారతదేశ క్రైస్తవులందరికీ జ్ఞాన హృదయం దయచేయండి. మతోన్మాదులను చూసి మేము భయపడడం కాదు, మతోన్మాదుల గుండెలో భయం పుట్టించే శక్తిగా క్రైస్తవ సంఘాన్ని మీరు ఎదుగు చేయండి. నకిలీ శ్రమల కాలాన్ని మేము జయించడానికి సహాయం చేయండి. మహాశ్రమల కాలం వచ్చినప్పుడు హతసాక్షులు అవుతాము, కానీ ఏనాడు మాత్రం పౌలు వలె మేము చట్టమును ఆశ్రయించడానికి సహాయం చేయండి. భారతీయ క్రైస్తవులందరి మనస్సుల్లో ఒక నూతనమైనటువంటి ఆలోచన మీరు పుట్టించండి. సహాయం చేసి దీవించమని ఏ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడు దివ్య మనోహర సహవాసమును చేరివచ్చిన మనకందరకు భూలోకమందున్న సకల భక్త కోటికి, ప్రత్యేకించి భారతీయ క్రైస్తవ సమాజములో అనవసరమైన శ్రమలు పొందుచున్న ధన్యులందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్యాకప్ చేయండి తొందరగా.